శత్రువు ఎవరైనప్పటికీ అటాక్ చేయడానికి ఆర్మీ వాళ్ళకి నాలుగు స్టేజెస్ ఉంటాయి.
ये दोनों जाकर काम करो।
The first stage of battle, శత్రువుని కనిపెట్టడం.
Alpha, target is in the north east room.
The second stage of battle,
ए, अबे कौन है?
the fight.
On two o'clock Charlie, ten o'clock, eleven, twelve, one, now. The third stage of battle, శత్రువు బలహీనతని తెలుసుకోవడం.
भाई साहब, डॉक्टर आ गया।
శత్రువు ఎంత బలమైన వాడైనా ఒక వీక్నెస్ ఉంటుంది.
अम्मी जान, थोड़ा सब्र कर लो, सब ठीक हो जाएगा। हमने डॉक्टर का इंतजाम कर लिया है।
We are good to go Alpha.
इधर ही।
रुको रुको।
रुकिए, बैग नीचे, हाथ उठाओ।
On the count of three, one, two, now. Bravo, ఇక్కడెవరూ లేరు. Check the peripheral walls. Come on, move. And finally ఓటమి గెలుపుని నిర్ణయించే ఘట్టం, the fourth and final stage of battle, శత్రువుని మాయ చేయడం, deceiving the enemy.
Alpha, target మీ వెనకే ఉన్నాడు.
ప్రతి సోల్జర్కి తెలుసు బహిర్గతం కాని ఫిఫ్త్ స్టేజ్ ఒకటి ఎప్పుడూ ఉంటుందని. సాక్రిఫైస్. గెలిచింది ఎవరైనా సరే నష్టం రెండు వైపులా ఉంటుంది. ఈ ఐదు స్టేజ్లు లేకుండా ఏ యుద్ధం ముగియదు.
I'm Captain Vijay Kumar, Indian Army. ఇదొక్కటే నా గుర్తింపు. నేను ఒక అనాథని అంటుంటారు. అమరావతిలో ఉన్న సైనిక్ మిలిటరీ స్కూల్లో నన్ను మా అమ్మ నాన్న వదిలేసి వెళ్ళిపోయారు. వీళ్ళే నా టీమ్మేట్స్, ఫ్రెండ్స్, ఫ్యామిలీ అంతా. ఇంకా ఎంతకాలం ఇంట్రెస్ట్ లేనట్టు నటిస్తూ ఉంటారు చెప్పండి?
Captain, నేను ఇంకా అతనితోనే చెప్పలేదు. ఎలా కనిపెట్టారు?
మీ గురించి మీకంటే నాకే బాగా తెలుసు. I know my team. లోపలికి వెళ్ళి చూసారండి.
This is sector forty two. పార్టిషన్కి ముందు బ్రిటిష్ వాళ్ళు వేసిన ఒక రోడ్, ఈస్ట్ ఇండియా కంపెనీ వాళ్ల మినరల్ ప్రాసెసింగ్ ఫ్యాక్టరీ, ఈ రెండు మాత్రమే ఈ ఏరియాలో ఉన్నాయి. ఇండియాకి సొంతమైన ఈ సెక్టర్ ఫార్టీ టూలో దాదాపు యాభై సంవత్సరాలుగా ఎలాంటి మిలిటరీ యాక్టివిటీ లేదు, సివిలియన్ యాక్టివిటీ లేదు. కానీ ఇప్పుడు సివిలియన్ యాక్టివిటీని మళ్లీ ఓపెన్ చెయ్యాలి అని డిఫెన్స్ మినిస్ట్రీ నిర్ణయం తీసుకుంది. So we sent a team of soldiers, you know, scout చేయడం కోసం. The usual recce mission. పంపించిన వాళ్ళు ఎవ్వరూ తిరిగి రాలేదు. వెళ్ళిన ప్రతి ఒక్కళ్ళు చనిపోయారు. అసలు జనసంచారమే లేని ఈ సెక్టర్ ఫార్టీ టూలో వాళ్ల మీద దాడి ఎవరు చేసుంటారు?
ఈ మిషన్ సెక్టర్ ఫార్టీ టూని న్యూట్రలైజ్ చేయటం, సివిలియన్ యాక్టివిటీస్కి సేఫ్ అయిన ప్లేస్ అనే ఎన్ఓసి ఇవ్వడం.
ఫార్టీ కిలోమీటర్స్ నార్త్లో చైనా, ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ వెస్ట్లో నేపాల్ Captain. ఇక్కడి నుంచి మనకి no fly zone captain. Safe zone లోపల బేస్ క్యాంప్లో ల్యాండ్ అవుదాం.
స్పెషలైజ్డ్ కోవర్ట్ మిషన్కి మా టీంని పంపిస్తారు. ఒక ఏరియాని స్కౌట్ చేయడానికి మమ్మల్ని పంపించరు. What really happened here major?
ఇంతకుముందు వెళ్ళిన టీంకి కమాండింగ్ ఆఫీసర్ నేనే. మీ టీంని వార్న్ చేయడానికి నేను బేస్ క్యాంప్కి వచ్చాను. పోస్ట్ మార్టం రిపోర్ట్ని బట్టి చూస్తే శత్రువు బయట నుంచి రాలేదు. మన సోల్జర్స్లో ఒకరైన lieutenant Gurjeet Singh team members అందరినీ చంపేసి చివరికి he shot himself.
Lieutenant హిస్టరీలో ఏమైనా అనుమానింపదగ్గ యాక్టివిటీస్ జరిగాయా?
ఈ క్వశ్చనే ఇక్కడ అందరి మనసుల్లోనూ ఉంది. గురుజీత్ సింగ్ పుట్టినప్పటి నుంచి ఫుల్ లైఫ్ హిస్టరీ ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు. ఆ ఫారెస్ట్లో ఏదో జరిగింది.
నిజం ఏంటనేది ఇన్వెస్టిగేషన్లో తెలిసిపోతుంది. మా టీంకి సంబంధించినంత వరకు we are all family. ఆరేళ్లు కలిసి ట్రైనింగ్ తీసుకున్నాం. శత్రువు బయట నుంచే రావాలి.
Captain, బ్రేక్స్కి మనం అసలు డమ్మీగా ఇచ్చి ఉండాల్సింది. ఈ అమ్మాయి మీద నాకు నమ్మకం లేదు.
Base, can you hear me? Base, can you hear me? Radio signal cut అయింది.